హలో అండి, నమస్తే. Welcome to our channel. నేను జ్యోతి కనగంటి. ఇలా మనం హెల్దీ హెల్దీ గా చక్కగా మనం హార్వెస్ట్ చేసుకుంటూ హెల్దీ వెజిటేబుల్స్ తినడం కూడా ఒక అదృష్టమేనండి. ఈ రోజుల్లో ఎక్కడ చూసినా పెస్టిసైడ్సే కదా, అంతా కూడా పెస్టిసైడ్స్. అలాంటి పెస్టిసైడ్స్ ఉన్నటువంటి దీంట్లో మనకి హెల్దీ ఫుడ్ అనేది దొరకట్లేదు. ఈ పెస్టిసైడ్స్ అవి ఎక్కువ వాడటం వల్ల ఏమంటే సైడ్ ఎఫెక్ట్స్ చాలా మనకు తెలియనంతగా, హార్మోనల్ ప్రాబ్లమ్సే కానీ, తర్వాత క్యాన్సర్ ప్రాబ్లమ్సే కానీ, ఏవైనా సరే అన్ని రకాలుగా వస్తున్నాయి చూడండి. ఎన్ని ఎన్ని ప్రాబ్లమ్స్ అంటే అన్ని ఎన్ని ప్రాబ్లమ్స్ అయ్యి వస్తూనే ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది. కానీ వాటన్నిటిని మనం అవాయిడ్ చేయడానికి కనీసం మన చేతిలో ఉన్నది ఏంటంటే మనం మన ఇళ్ళల్లో చక్కగా వెజిటేబుల్స్ని గ్రో చేసుకుంటాం అన్నమాట. అక్కడ కూడా ఇది ఏంటో కొంచెం పెద్దగా వచ్చేసింది, ఇది వదిలేస్తాను. ఇంకా అది సీడ్స్ కోసం వదిలేస్తాను. కోసిన మనకి మనకి వేస్ట్ అనమాట. అది సీడ్స్ కోసం ఉంచామనుకోండి, నెక్స్ట్ ఎలాగ మనకు ఉపయోగపడుతుంది. సో చూసారా, ఇలా ఒక్క మొక్క అనమాట, ఇదంతా ఒక మొక్క. చూసారా ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయో మనకి. అన్ని ప్రతి బ్రాంచ్ నుండి రెండు మూడు కాయలు అయితే మనకు వస్తూ ఉంటాయి. ఓకే, ఇంకా అక్కడ బీరా ఉంది. బీరా అండి చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది కదా. ఈ చిన్న చిన్న సైజ్ అనమాట బీరకాయలు. ఇంకా ఇవి లేట్ చేస్తే మళ్ళీ ముదిరిపోతాయి కదా. కరెక్ట్, ఇది కరెక్ట్ టైం అనమాట. చూడండి ఎంత బాగుంది. అందుకని ఇంకా లైట్ ఫెయిల్ అయిపోతున్నా గబగబా హార్వెస్ట్ చేసుకుందామని వచ్చాము. ఇక్కడ వంకాయలు అమ్మా చూసాను. ఇదిగోండి వంకాయ మొక్క చూసారా ఎంత నీట్గా ఉందో. ఇలాగ ఉండాలి వంక మొక్క. వెనకాల లీవ్స్ వెనకాల ఏ చీడపీడలు లేకుండా చూసుకోవాలి వంగ మొక్కకి. అప్పుడు హెల్దీగా చక్కగా మంచి కాపు అయితే వస్తుంది అన్నమాట. ఇలా ఉండాలంటే ఇంగువ పుల్ల మజ్జిగ, పుల్ల మజ్జిగలో ఇంగువ కలుపుకొని ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టేసి దాన్ని చక్కగా మనం స్ప్రేయర్తో కానీ స్ప్రే చేసుకోవాలి, లేదా వాటర్ బాటిల్స్తోనన్నా స్ప్రే చేసుకోవచ్చు మనం. అయ్యా చూడండి ఎంత బాగుందో. ఇంకా అక్కడ ఉన్నాయి హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ ఒకటి ఉందండి, ఇది హార్వెస్ట్ చేసుకుందాం. ఓకే, ఈ మొక్కకి రెండు ఉన్నాయి. ఈ ఇది ఈ మొక్క ఏంటంటే ఈ ఈ టైప్ ఆఫ్ వెజిటేబుల్ బ్రింజాలు చాలా డెలికేట్ అనమాట. చీడపీడలకి చాలా డెలికేట్ అనమాట. దీనికి హెల్త్కి తొందరగా అటాక్ అయిపోతూ ఉంటాయి. దీన్ని కాపాడుకుంటూ వస్తున్నాను జాగ్రత్తగా. ఇంకా రెండు ఉన్నాయి కానీ చిన్నగా ఉన్నాయి. సరే, నెక్స్ట్ టైం హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ బెండకాయలు ఉన్నాయండి, చూడండి చూడండి ఎలా వచ్చున్నాయో. ఇదేనండి త్రీ జీ మూలంగా మనకు వచ్చే బెనిఫిట్ అనేది ఇదే అన్నమాట. చక్కగా హార్వెస్ట్ చేసేసుకుందాం. హ్యాపీగా హార్వెస్ట్ చేసుకోవచ్చు. చక్కగా లేత బెండకాయలు చూసారా ఎన్ని వచ్చినాయి, ఇంకా ఉన్నాయి. ఇంకా ఈరోజు హడావిడిగా హార్వెస్ట్ చేయడానికి ఏంటంటే కారణం ఈ బెండకాయలును బీరకాయలు ఎక్కడ ఇదైపోతాయో అని చెప్పేసి. అంతేకాదండి, మనం ఈ హార్వెస్ట్ చేసుకున్నాం అనుకో అవి ఇంకా నెక్స్ట్వి చక్కగా ఏపుగా పెరగటానికి అవకాశం ఉంటుంది. అవి ఉన్నాయి అనుకోండి, ఇంకా అవి ముదిరిపోతూ ఉంటాయి, ఇవి ఇంకా కాపు ఆగిపోతూ ఉంటుంది. మనం హార్వెస్ట్ చేసేసుకుంటే ఒక పని అయిపోతుంది. చూడండి, ఇవి ఇన్ని కాయలు అయితే వచ్చినాయి. చిన్నది ఉంది, అది కూడా కట్ చేసేసుకున్నా. మీరు కూడా చక్కగా త్రీ జీ కటింగ్ అనేది కంపల్సరీగా చేయండి బెండ మొక్కలకి. స్టార్టింగ్ మనకి రాదు, స్టార్టింగ్ స్టార్టింగ్లో అయితే మనకి హార్వెస్ట్ అనేది రాదు, ఒకటి రెండు అలా వస్తూ ఉంటాయి. కానీ కొంచెం పెద్ద అయ్యే కొద్దీ మొక్క ఎదిగే కొద్దీ ఎక్కువ వస్తాయి అన్నమాట. త్రీ జీ చేయకపోయామనుకోండి స్టార్టింగ్ ఒకటి రెండే వస్తాయి, ఎక్కువ పెద్ద మొక్క అయ్యే కొద్దీ ఇంకా ఆగిపోద్దే తప్ప కాపు రాదన్నమాట. ఇక్కడ కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఓకే, మన కొత్త మొక్కకి దోసకాయ ఇది ఒకటి వచ్చింది. తర్వాత ఇదిగోండి ఇది ఒకటి వచ్చింది. ఓకే, దీనికైతే నేను త్రీ జీ కటింగ్ చేయలేదు చూసారా, ఇలా ఒక్కొక్కటే ఉంటుంది అన్నమాట త్రీ జీ కటింగ్ చేయకపోతే. ఈరోజైతే ఈ బీరకాయలు రెండు కట్ చేసేసుకుందామండి, పెద్దవైపోయాయి. చెప్తున్నానుగా, వీటి కోసమే హార్వెస్ట్ అనేది చేశాను ఈరోజు. ఓకే, హ్యాపీ అండి. నేతి బీర బీర ఇదిగోండి. ఇంకా చక్కగా నెక్స్ట్ హార్వెస్ట్కి మనకి బుడ్డి బుడ్డి బీరకాయలు అయితే చక్కగా రెడీ అవుతున్నాయి. అలాగే ఇక్కడ దోస దోసకాయ చూడండి రెడీ అయిపోయింది చక్కగా, మంచి కలర్. ఇంకొంచెం ఉంచితే ఇంకా మంచి కలర్ వస్తుంది. కాకపోతే ఇప్పుడు హార్వెస్ట్ చేసేస్తున్నాం కదా, చేసేస్తాం. ఓకే అండి, హ్యాపీ. దేవుడి దయవల్ల మంచి హార్వెస్టే వచ్చింది. గోంగూర కూడా కట్ చేసుకుందాం. ఇక్కడ కూడా ఉన్నాయండి బెండకాయలు, హార్వెస్ట్ చేసుకున్నాం. కొంచెం ముదిరితే మాత్రం అది సాంబార్లోకి, లేతగా ఉంటే పులుసు లేదా ఫ్రై అన్నమాట. ఇంకా ముదిరితే సీడ్స్లోకే వదిలేటివే. ఇంకా అందుకే ముదరకుండానే కోసేయాలని హడావిడి పడ్డాము. ఓకే, ఇంకెక్కడ రెండు ఉన్నాయి. మొత్తం కంప్లీట్గా కోస్తా అనుకోండి, మళ్ళీ హార్వెస్ట్కి ముదిరిపోకుండా ఉంటాయి. అందుకే కంప్లీట్గా కోసేస్తున్నాను అనమాట. ఎందుకంటే తమ్మకాయ ఫ్లవర్స్, తమ్మకాయలు చూసారా రెండు రెండు వచ్చినాయి. పొదీనా అండి, ఇదిగో ఇదంతా కూడా నీడ అయిపోయి అంతగా ఈసారి సరిగ్గా రాలేదు. దాన్ని కొంచెం ప్లేస్ మార్చాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నాను. చూస్తానండి, వేరే ప్లేస్ పెట్టడానికి ట్రై చేస్తాను. దానికి కూడా మంచిగా ఎండ ఉండాలి కదా, సో అందుకని ప్లేస్ మారుస్తా. ఓకే, గోంగూర ఉందండి, గోంగూర కట్ చేసుకుందాం. అక్కడ కూడా ఉంది. లేదు, చక్కగా కొమ్మలు కట్ చేసుకున్నాం కదా, మళ్ళీ వచ్చాయి చిగుర్లు పట్టుకోండి. కింద కూడా ఉందండి, కానీ కింద కట్ చేసేస్తాను, వీడియో తీయడానికి అవ్వదేమో, ఎందుకంటే లైట్ ఫెయిల్ అయిపోతుంది కదా. మొత్తం ఇది.
లెట్యూస్ కూడా కట్ చేసుకుందామండి. రెండు ఆకులుగా తీసుకుందాం. హాయ్ బృందాలు, ఏంట్రా బృందాగా నీకు కావాలా లెట్యూస్? ఓకే అండి, కిందకు ఉన్నాయి మాత్రం కట్ చేసేస్తున్నాను. కట్ చేసే కొద్దీ చక్కగా పెరుగుద్ది హైట్. ఏంటి ఏంటి నువ్వు? ఓకే, ఒక ఐదు ఆకులు అయితే కట్ చేస్తాను. ఇదండి ఈరోజు చిన్న హార్వెస్ట్. లెట్యూస్ లీవ్స్ చక్కగా హెల్దీగా చక్కగా బాగా వచ్చాయి. తర్వాత గోంగూర, వంకాయలు, బెండకాయలు చూసారు బాగా వచ్చినాయి కదండి. బెండకాయలు చక్కగా వచ్చినాయి. అలాగే బీరకాయలు, ఇంకా నేతి బీర నేతి బీర పొదీనా కొంచెం తీసుకున్నాను. తర్వాత దోస, స్ప్రింగ్ ఆనియన్స్ బాగా వచ్చాయండి స్ప్రింగ్ ఆనియన్స్. సో టుడేస్ హార్వెస్ట్ ఇదండి. వీడియో మీకు నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you.